హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ నెల్లూరు సుబ్బుని. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియో చేయకూడదు కానీ చేయాల్సి వస్తున్నది. ఎందుకంటే 85-90 ఏళ్ల ముసలోళ్ళకి అన్నీ తెలియవు, 10, 20, 30 ఏళ్ల కుర్రోళ్ళకి అన్నీ తెలియవు. అంటే ఒక్కొక్క మైండ్ ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. నిన్న జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసిన, వల్లభనేని వంశీ అన్నని అరెస్ట్ చేసిన, వీళ్ళందరిని అరెస్ట్ చేస్తే గౌరవనీయులు ఎంతో మాకు అంటే రాజశేఖర రెడ్డి గారి స్థానం ఎంతో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి స్థానము అంతుంటుంది మా గుండెల్లో. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేకపాటి వారి కుటుంబం, గౌతమ్ అన్న కానీ విక్రమ్ అన్న కానీ వీళ్ళందరూ చాలా సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళు ఆ వైఎస్ఆర్ ఫ్యామిలీకి. అలాంటిది మా పెద్ద ఆయన నిన్న రాజమోహన్ రెడ్డి గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసము ఆయన మెచ్చుకుంటాడు మిమ్మల్ని అని చెప్పి అవతల పార్టీ వాళ్ళని ఎట్లంటే అటు తోలనాడితే ఈ పరిస్థితులే వస్తాయి అని చెప్పడం జరిగింది. సార్, నాకు ఇక్కడ ఒక విషయం అయితే అర్థం కాలేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఈ విధంగా తిడుతూ ఉంటే మెచ్చుకుంటాడు అని మీరు ప్రజల్లోకి చెప్పదలుచుకున్నారా? సరే, మనము జగనన్న మెప్పు కోసము తిట్టకూడదు అవతలని, కానీ ఏ రోజు కూడా అవతల పార్టీ వాళ్ళు తిట్టిన వీడియోలు మీరు చూసినట్టు లేదా సార్? తండ్రి శవాన్ని అక్కడుంచుకొని సంతకాలు పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు ప్రచారం చేశారు. ఆర్థిక నేరగాడు అని చెప్పి ప్రచారం చేశారు. తల్లికి చెల్లికి అన్యాయం చేసినోడు జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు కూడా రోజుకి కనీసం 100 సార్లు లెక్క పెట్టుకోండి సార్. ఎల్లో మీడియాలో ఇదే ఏ డిబేట్ దేని గురించి డిబేట్ పెట్టినా కానీ తల్లి చెల్లి ప్రస్తావన తీసుకొని వస్తారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యలో సూత్రధారి పాత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఇప్పటికీ కూడా 2019లో జరిగిన, అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన హత్యని ఈ రోజు కూడా ఆధారాలు లేకుండా అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి అన్నని తిడుతూనే ఉంటారు నిత్యం. భారతమ్మ గురించి ఎంత అసహ్యంగా వాళ్ళ ఎల్లో మీడియాలో ఐటీడీపీలో మాట్లాడారో మీరు చూడలేదా సార్? అసెంబ్లీ సాక్షిగా ఆ సైకో గారిని గెలవడానికి పోతే అని బాలయ్య బాబు అన్నారు. ఏది ఎన్టీ రామారావు గారి కొడుకు బాలయ్య బాబు అసెంబ్లీలో అన్నాడు ఆ సైకో గారని. అంటే ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా తిడుతూ ప్రతి ఒక్కరూ పట్టాభి అయితే బోషడీకే అని అన్నాడు, తాడేపల్లిలో కూర్చోండి బోషడీకే అన్నాడు. అది సజ్జల గారిని అన్నారా, జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారా, అది మీరు ఆలోచించండి. వాళ్ళు బుద్ధా వెంకన్న గాని నరికేస్తా పాతేస్తా అని బోండా ఉమా అసెంబ్లీలో అన్నాడు. అచ్చెన్నాయుడు ఎన్ని మాటలు అన్నాడు, ఎన్ని రకాలుగా దాడి చేసి 16 నెలలు లోపల పెట్టారు సార్ జగన్మోహన్ రెడ్డి గారిని. 16 నెలలు, మీరే ప్రత్యక్ష సాక్షి కూడా, అందరం చూసాం.
ఎన్ని చిత్రహింసలు జగన్మోహన్ రెడ్డి గారిని పెడుతూ అనరాని మాటలన్నీ అనున్నారు సార్. కావాలంటే మీరు పిఏ చేత పాత వీడియోలన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా టార్గెట్ చేశారో చూడండి సార్. వల్లభనేని వంశీ గారు మొదట రివర్స్ కాలేదు సార్. వల్లభనేని వంశీ ఎప్పుడైతే బయట వచ్చేసాడో పార్టీ నుంచి, టీడీపీ నుంచి, అప్పుడు మొదలు పెట్టాడు ఆయన్ని టార్గెట్ చేయడం. వాళ్ళకి ఒక సంస్థ ఉంది సార్, ఐటీడీపీ అని. దీని పని ఏంటంటే ఎవరైతే వాయిస్ రేజ్ చేస్తున్నారో వాళ్ళ మూలాలు దెబ్బతీసే దానికోసము ఎంత నీచానికైనా దిగజారుతారు సార్. ఈ మధ్య చేబ్రోలు కిరణ్ అనేవాడు, వాడు ఎవడో కూడా తెలియదు, కోన్కిస్కా గొట్టం, వాడి చేత భారతమ్మ పిల్లల్ని అవినాష్ రెడ్డి పిల్లలు అన్నట్టు మాట్లాడిచ్చారు సార్. 3 రోజులేమో రిమాండ్లో ఉండిచ్చారు. తర్వాత ఈరోజు అబ్రాడ్లో ఉన్నాడు వాడు, ఎక్కడో ఇతర దేశాల్లో పెట్టేస్తున్నారు. సీమరాజు వీడియోలు మీరు చూడట్లేదా సార్? ఆర్పీ గారి వీడియోలు మీరు చూడట్లేదా సార్? ఎంతమంది ఆమె అయితే ఈరోజు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత గారు, ఒక హోమ్ మినిస్టర్ అంటే బాధ్యత కలిగినటువంటి ప్రోటోకాల్ తెలిసినటువంటి వాళ్ళు నెంబర్ 1. హోమ్ మినిస్టర్ పదవి ఎవరికి ఇస్తారంటే ప్రోటోకాల్ తెలిసిన వాళ్ళలో నెంబర్ 1 వ్యక్తికే ఇవ్వాలి, ఇస్తారు కూడా. అది జడ్జి ఎలాగో, మనకి హైకోర్టు జడ్జి ఎలాగో అలా ఉంటుంది హోమ్ మినిస్టర్ పదవి అంటే. కానీ ఆమె కూడా సార్ మాజీ ముఖ్యమంత్రి అని ఉచ్చరించేదానికి ఏమి అహం అడ్డొచ్చి ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అంటుంది సార్. సార్ ఒకటి, అవతలోడు ఇసుర్రాయి తీసుకొని కొడితే మనం ఇసనకర్రతో ఇటు అంటామా సార్? పాత సామెత ఉంది, అవతలోళ్ళు ఇసుర్రాయి తీసుకొని కొడితే మనం ఇసనకర్రతో తరుముతామా? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా అవతల తిట్టండి అప్పుడు సంతోషపడతానని మైండ్ కాస్తారు. కానీ తనను ఎన్ని రకాలుగా సోషల్ మీడియాలో అవమానపరిచారు, అవి తట్టుకోలేక చివరాఖరి సార్ యంగర్ జనరేషన్ సార్ అయింది. మీది రాజశేఖర రెడ్డి గారి జనరేషన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారిది యంగర్ జనరేషన్. మేమంతా ఒక జనరేషన్ సార్, తట్టుకోలేం. అవతల పులిని పోటీకి దించితే మేము పిల్లిని పంపించలేం సార్, పులుల్నే పంపిస్తాం. అవతల కూడా బుద్ధి చెప్పండి సార్, మీరు పెద్దవాళ్ళు కదా, ఏ పార్టీకైనా మీరు చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి. ఇప్పుడు సాక్షాత్తు పవన్ కళ్యాణ్ వైసీపీ నా కొడకల్లారా అని చెప్పు తీసుకొని చూపించారు సార్. అప్పుడు ఎట్టుపోయింది సార్? అప్పుడు చెప్పాలి కదా సార్ మీలాంటి పెద్దవాళ్ళు ఇలాంటి సంస్కృతి పనికిరాదని. సార్ ఇప్పటికీ చెప్తున్నా, మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అయోమయానికి గురి అయినటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా మాకు జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారో ఒక వెలుగులో, అలాగే గౌతమ్ అన్న చనిపోయినప్పుడు కూడా అంత బాధకు గురయ్యాము సార్. నిజంగా చెప్తున్నాను, ఆయన వ్యక్తిత్వం కానీ కొంతమంది అట్రాక్షన్ అటు చేస్తారనమాట. ఆ తర్వాత ఎవరు రారేమో గౌతమ్ అన్న భార్య గారు నిలబడతారని అన్నారు. కానీ అటువంటి సమయంలో విక్రమ్ అన్న వచ్చాడు.
మాకు కొంచెం గౌతమ్ అన్న లెగసీ కంటిన్యూ చేస్తాడనే ఇది కూడా వచ్చింది. కానీ గౌతమ్ అన్నని మర్చిపోయేదానికి విక్రమ్ అన్న ఒక కారణం, కొంచెం రీప్లేస్ చేశాడని. మీ ఫ్యామిలీ అంటే అంత గౌరవం సార్. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు పార్టీని విభేదించినప్పుడు కూడా మాకు ఎక్కువ కోపం ఏం రాలేదు. ఏదో ఆయన పర్సనల్ ఇష్యూ బాధ వల్ల ఇటు చేశాడని అనుకున్నాం మేము. సో కాబట్టి తప్పుగా భావించవాకండి, అన్యదా భావించవాకండి. గౌరవనీయులు మా మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, మీరు మీడియా ముఖంగా ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు సార్. మీడియాలో చెప్పొద్దు సార్. పోయి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని విజయమ్మ గారితో కూడా మాట్లాడండి సార్, షర్మిలమ్మ గారితో కూడా మాట్లాడండి సార్. ఆస్తి తగాదాలు వేరు, రాజకీయ శత్రుత్వం వేరు అని చెప్పండి సార్. ఆస్తి తగాదాలను రాజకీయ శత్రుత్వంగా ఎందుకు మలుచుకున్నారు సార్ వాళ్ళు? ప్లీజ్, మీకు నిజంగా రాజన్న కుటుంబం మీద అభిమానం ఉంది కాబట్టి అభిమానాన్ని మీరు పోయి చెప్పండి సార్. మీరు చెప్తే విండా సార్? అంటే మీలాంటి వాళ్ళు చెప్తే కూడా వినే పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు లేరు అనైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి సార్. నా వల్ల కాదు, నేను చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు వినరు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి సార్. 151 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నప్పుడు కూడా అదే జగనన్న. ఈరోజు 11 మంది ఎమ్మెల్యేలు నిలిచిపోయినా కానీ అదే జగనన్న. ఒక మాట చెప్పాడు సార్ జగనన్న, అదే పైకి ఎగసి పడినా పొగిడేది మీరే, కింద పడిపోయినా కానీ తిట్టేది మీరే అని. దాన్ని కరెక్ట్గా క్యాచ్ కాలేదు నాకు. అంటే ఒక వ్యక్తి గెలిచినప్పుడు పొగిడేది ఆ జనాలే, ఆ వ్యక్తి ఓడిపోయినప్పుడు తిట్టేది కూడా అదే జనాలే. నిప్పులు కక్కుతూ నింగికి ఎగిస్తే నిభిరాశ్చర్యంలో మీరు.